ఎన్నో కొన్ని శతాబ్దాల నుండి ఈ వంగూరు మండల కేంద్రంలో అమ్మవారు కొలువుదీరింది. ఇక్కడ ఎంతో మంది చుట్టుపక్కల ప్రదేశాల నుండి అమ్మవారి యొక్క మొక్కుబడులు తీర్చుకోవడానికి భక్తులు ఈ శ్రావణ బహుళ పంచమి నుండి అష్టమి వరకు జరుపుకునే బ్రహ్మోత్సవాలలో పాలు పంచుకొని అమ్మవారికి ముడుపులు చెల్లించుకుంటారు. ఎంతో మహిమాన్వితమైన ఈ యొక్క గెల్వలాంబ తల్లి సేవ చేసుకోవడానికి మాకు ఈ 5 సంవత్సరాల నుండి అమ్మవారి యొక్క సేవ చేయడానికి మాకు ఈ భాగ్యం కలిగింది. ఇటు అవకాశాన్ని కల్పించిన గ్రామ పెద్దలకు ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. నేను ఈ వంగూరు గ్రామంలో పురోహితుణ్ణి. నా పేరు చించాపట్టణ గోమటం భక్తవత్సలాచార్యులు. పూర్వం నుంచి కూడా మాది ఇది స్వగ్రామము. గత 400 సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి ఉత్సవాలు విశిష్టతతో బ్రహ్మాండంగా సాగుతున్నాయి. ఈ అమ్మవారి ఉత్సవాలు ప్రప్రథమంగా ఈ ఊరు ఒక కుగ్రామము. అప్పుడు చిన్న పల్లెటూరుగా ఉండేది. ఈ ఊర్లో ఈ అమ్మవారు చిన్న మందిరంలాగా ఉండినది. ఈ మందిరము ఇప్పుడు రాగా రాగా ఊరి పెద్దల సహకారంతో ఈ రకంగా ఈరోజు నిర్మించడం జరిగింది. పూర్వము ఈ అమ్మవారి గుడి చిన్నగా ఉన్నప్పుడు మా పెద్దవాళ్ళు చెప్పినటువంటి చరిత్ర నేను మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. గతంలో ఈ అమ్మవారి దేవాలయం చిన్నది. ఈ ఊర్లో జనాలు బ్రతుకుదేరు లేక కూలీనాలి చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళు. అప్పుడు సంస్థానాధీశుల చేతిలో ఈ గ్రామం ఉండేది. సంస్థానాధీశులు వాళ్ళ పశు సంపదను ప్రోత్సహిస్తూ ఉండేటువంటి వారట. ఒకసారి వారి పశువుల మంద అంతా కూడా తరలి ఇటువైపు ప్రాంతాలకు వచ్చింది.
వచ్చినప్పుడు ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ వచ్చినటువంటి ఆవులను ఎవరికి అనుగుణంగా వాళ్ళు ఎంతో కొంత అన్నట్టుగా ఎవరికి వాళ్ళు ఆ పశువులను తీసుకొని వాళ్ళ ఇళ్లల్లో ఉంచుకొని ఒక 5-6 నెలల వరకు వాటి మీదనే జీవనాధారం గడుపుతూ వచ్చేవారట. ఈ 5-6 మాసాల నుంచి వారి జీవం గడుపుకుంటూ సుఖంగా ఉన్నప్పటికీ మళ్ళీ ఈ మండలాధీశులు ఈ తరలిపోయిన సంపద ఎక్కడ పోయిందో తీసుకురావాలని చెప్పి మళ్ళీ అందరూ కూడా భటులను పంపించి వస్తూ ఉంటే మేగుల ద్వారా ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ తీసుకెళ్తారనేటువంటి వార్త రాగా వాళ్ళు భయపడి ఈ గ్రామంలో వెలసి ఉన్నటువంటి అమ్మవారి దగ్గరకు వచ్చి ఆ తల్లికి మోకరిల్లి, అమ్మ మాకు బ్రతుకు తెరువు లేక వచ్చిన ఈ పశు సంపదతో బ్రతుకుతున్నాము, మరి ఈ పశు సంపద తరలి తీసుకుపోవడానికి మళ్ళీ అధికారులు వస్తున్నారట, అది తరలిపోకుండా మా దగ్గరనే నువ్వు ఉంటే మేము ప్రతి సంవత్సరం కూడా మీకు ఉత్సవాలు చేసి మా శక్తానుసారంగా మీకు జాతరలు చేస్తామని చెప్పి అమ్మవారి దగ్గరకు వచ్చి మోకరిల్లారట. అప్పుడు ఈ తల్లి తన కొడుకులను కన్నబిడ్డలా చూసేటువంటి జగన్మాత వాళ్లపై దయ ఉంచి మండలాధీశులు ఎవరైతే ఈ పశు సంపదను తరలిపోవడానికి వచ్చారో వాళ్ళందరూ వచ్చి గ్రామంలో ఉన్న ప్రతి ఇళ్లలకు శోధించి పశువులను చూడడంతో వీళ్ళందరూ కూడా అయ్యో ఈ పశువులన్నీ కూడా తరలి తీసుకొని తీసుకెళ్తారేమో, మా బ్రతుకుతెరువు కష్టం అయిపోతుందని చెప్పి అందరు భయపడ్డారట. కానీ ఆ సందర్భంలో ఈ తల్లి చేసినటువంటి గొప్ప కార్యము ఇంకోటి ఉంది. వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందు ఉన్నటువంటి పశువులన్నీ కూడా చూసి అది మాది కాదు అన్నట్టుగా అటు ఇటు తిరుగుతున్నారట. దాంట్లో ఒక అతను, ఇవి మన పశువులన్నీ కూడా తెల్లవి కదా, ఇవన్నీ కూడా నల్లగా కనబడుతున్నాయి, ఇవి మనవి కావు, మనం తీసుకెళ్ళినా మన రాజవారు మనం దండిస్తారు, ఇవి మనవి కానే కావు, వీళ్ళని మనం అన్యాయం చేయకూడదని చెప్పి అవన్నీ కూడా మావి కావని చెప్పేసి వాళ్ళ తరలి వెళ్ళిపోయారట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ గ్రామస్తులు పోయి చూస్తే వారు చెప్పిన మాట నిజమైందట. అంతకంటే ముందు ఇవి తెల్లగానే ఉండేట ఆవులన్నీ కూడా. వారు వచ్చి పరీక్షించి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా నల్లగా మారిపోయాయట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యథాప్రకారంగా తెల్ల అయిపోయాట. అప్పుడు వీళ్ళందరూ గ్రామస్తులందరూ కూడా అమ్మవారి అమ్మ మమ్మల్ని దయ ఉంచి మా పైన కరుణించి మీ మహాత్యం వల్ల ఈ విధంగా రంగులు మార్చేసి వాళ్ళు తీసుకెళ్లకుండా ఈ పశు సంపద వాళ్ళు దోచుకెళ్లకుండా మమ్మల్ని కరుణించి మాకే అప్పచెప్పారు అమ్మ అని చెప్పి ఆనాటి నుంచి గ్రామస్తులందరూ కూడా మూకుమ్మడిగా ఆలోచించి అమ్మవారి ఉత్సవాలు చేస్తూ ఆ చేసేటువంటి ఉత్సవాలు ప్రతి శ్రావణ మాసములో శ్రావణ బహుళ పంచమికి ప్రారంభించి పంచమి, షష్ఠి, సప్తమి ఆనాడు ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయదారులు పొలం పనులు చేసుకుండేవాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరికి ఎద్దుల బండ్లు ఉండేవి కాబట్టి ఆ ఎద్దులు ఆ బళ్లతో అమ్మవారి గుడి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తూ బోనములు ఇంటి ఆడవాళ్ళందరూ కూడా బోనాలు ఎత్తి అమ్మవారికి రకరకాలుగా నైవేద్యాలు అమర్చి తండోపతండాలుగా వారి బంధువులు కూడా చెప్పుకొని అమ్మవారి ఉత్సవాలు బ్రహ్మాండంగా సాగదీస్తూ గత 400 సంవత్సరాలుగా ఇదే వైభవంగా ఆనాటి నుంచి ఆనాడు ఉన్న పరిస్థితులు ఆ రకంగా చేశారు, ఈనాటి పరిస్థితులు ఈ రకంగా చేస్తున్నారు. ఎప్పుడు ఏ రకంగా వస్తుందో ఆ రకంగా చేస్తూ వస్తున్నారు. అయినప్పుడు కూడా ఎప్పుడు ఏ రకంగా ఉన్నా కూడా ఆనాడు ఎంత నిశ్చలంగా ఉందో ఆ అమ్మవారు ఇప్పుడు కూడా అదే భక్తి భావనలు, అదే శక్తి సామర్థ్యాలు అన్ని కూడా అమ్మవారు ఈ ప్రజల మీద ఉంచింది. ఆ అమ్మవారిని తలిచి ఎవరే గాని ఎక్కడికి కూడా పోయినా కూడా ఆమెను తలుచుకొని పోతే అన్ని పనులు సాగుతాయి.